బీసీ బిల్లు తిరస్కరణ, వెనక్కి పంపిన కేంద్రం. 50% సీలింగును ఉటంకిస్తూ కొర్రి సర్కారు వివరణలు ఇచ్చినా మళ్ళీ వెనక్కి, వివరాలు వెల్లడించని రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే ఆర్డినెన్స్ హడావిడి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? వివరాలను వెల్లడించలే. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఈ బీసీ బిల్లు ఏదైతే ఉన్నదో దాన్ని తిరస్కరించి పంపించింది. సుప్రీంకోర్టులో 50% మించితే, రిజర్వేషన్లు 50% మించితే ఒప్పుకోరని చెప్పేసి ఊటంకించింది, అయిపోయింది. ఆ బీసీ బిల్లు ఏదైతే ఉన్నదో ఆ బీసీ బిల్లుకు సంబంధించిన 42% రిజర్వేషన్కు సంబంధించి ఆ బిల్లును తిరస్కరించి పంపించింది కేంద్రం ఎప్పుడో. ఆ ముచ్చట బయటకు ఒక్కకుండా రాష్ట్రపతి ఆమోదం, రాష్ట్రపతి ఆమోదం అని చెప్పేసి ఊరించుకుంటా ఈ బిల్లును తిరస్కరించిన ముచ్చట బయటకు పొక్కకుండా, పంపించకుండా, వివరాలు వెల్లడించకుండా రాష్ట్ర సర్కార్ ఆర్డినెన్స్ అనే డ్రామాకు, కొత్త డ్రామాకు తెరలేపింది. ఈ ఆర్డినెన్స్ చెల్లది అని తెలిసినప్పుడు కూడా ఈ ఆర్డినెన్స్ అనే కొత్త డ్రామాకు తెరలేపింది. 50% సీలింగ్ను ఊటంకిస్తూ కొర్రి సర్కారు వివరణలు ఇచ్చినా మళ్ళీ వెనక్కి, వివరాలు వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే ఆర్డినెన్స్ హడావిడి. స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యా, ఉద్యోగ రంగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ పంపిన బిల్లులను కేంద్రం తిరస్కరించినట్టు తెలుస్తున్నది. రిజర్వేషన్లపై ఉన్న 50% సీలింగ్ కొర్రీలతో బిల్లులను వెనక్కి పంపినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇంటింటి సర్వే గణాంకాలు, డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా గత మార్చిలో నిర్వహించిన అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణ ప్రభుత్వం 2 బీసీ బిల్లులను వేర్వేరుగా ప్రవేశపెట్టి ఆమోదించింది. బిల్ నెంబర్ 3 ద్వారా విద్యా, ఉపాధి రంగాల్లో, బిల్ నెంబర్ 4 ద్వారా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను 42%కి పెంచింది. అయితే అసెంబ్లీ ఆమోదించిన అనంతరం కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం దీన్ని తిరస్కరించినట్టు తెలుస్తా ఉన్నది. ఈ తిరస్కరించిన అంశాన్ని దాచిపెట్టి రాష్ట్ర సర్కార్ ఏం చేసిందయ్యా అంటే మొత్తం మీద ఈ ఆర్డినెన్స్ అనే అంశానికి తెరలేపింది. ఈ ఆర్డినెన్స్ నిలబడది, ఈ ఆర్డినెన్స్ అసలు ఆర్డినెన్స్ నిలబడదని తెలిసినప్పుడు కూడా, ఈ ఆర్డినెన్స్ ఉండదు అని తెలిసినప్పుడు కూడా ఆర్డినెన్స్తో ఒరిగేది ఏమీ లేదు. పార్లమెంట్ ఆమోదిస్తేనే బీసీలకు 42% కోటా, 50% సీలింగ్ దాటితే సుప్రీంలో నిలవదు. మధ్యప్రదేశ్ క్యాడర్ ఐఏఎస్ అధికారి నరహరి అని చెప్పేసి ఇక్కడ వార్త ఇది కనబడతా ఉన్నది. మొత్తం మీద ఆర్డినెన్స్ తోని బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్, ఆర్డినెన్స్ నిలవదని. ఇది అసలు కథ. కేంద్రము ఆ బిల్లును తిరస్కరించి రిటర్న్ పంపింది. పంపినప్పుడు కూడా ఆ ముచ్చట చెప్పకుండా ఇగో ఈ డ్రామాకు తెరలేపింది.